రాష్ట్రంలో కానీ, ఈనాడు విడిపోయిన రాష్ట్రంలో కానీ ఎప్పటి నుంచో అప్రస్తుతంగా ఉన్న ఒక ప్రధానమైన సమస్యని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఒక పరిష్కార మార్గాన్ని ఎంచడం అనేది అభినందనీయం. దాన్ని సమర్థిస్తున్నా అధ్యక్ష. దీంట్లో అనేక ఒపీనియన్లు ఉన్నాయి. ఈ యొక్క నిర్ణయాల మీద కూడా పబ్లిక్ ఒపీనియన్ కానీ పీపుల్ రిప్రజెంటేటివ్ ఒపీనియన్ కానీ డిఫరెంట్గా ఉన్నప్పుడు కూడా గతంగా కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్లో సోషల్ వెల్ఫేర్ మంత్రిగా చేసిన సందర్భంగా నాకున్న సమాచారంలో ఫీ రియంబర్స్మెంట్ యొక్క వ్యవహారం వచ్చినప్పుడు అప్పటి నుంచి కూడా ఈ సమస్య ఎప్పుడూ ఉంది. చూసినప్పుడు 64 కులాలు ఎస్సీలోను, మాదిగలోను, మాల్లోను 63 కులాలు ఉన్నమాట వాస్తవం అనే మాట ఈరోజు చెప్పడానికి ధైర్యంగా ఉన్నా. కారణం ఏంటంటే ఎప్పటికప్పుడు మాలా మాదిగ తప్ప ఎప్పుడు కూడా దాంట్లో సబ్ కాస్ట్లు చాలా ఉన్నాయనే వాటిని ఎప్పుడు కూడా ఆలోచన చేయని అనేక కులాలు ఉన్నాయి. దాంట్లో ఆలోచించినట్టయితే ఫీ రియంబర్స్మెంట్ చేసిన తర్వాత కృష్ణమాదిగ గారు నా దగ్గరికి ఒకసారి వచ్చారు. మాకు